బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ తిరుపతిలో చాయ్ పే చర్చ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన ఈ తెల్లవారుజామున తిరుపతిలో జరిగిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ వాళ్ళతో కూడా మాటామంతి కలిపి ఇక్కడున్న సమస్యలను తెలుసుకున్న పరిస్థితి. ప్రధానంగా లోకల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తన దృష్టికి వాకర్స్ అసోసియేషన్ వారంతా కూడా తీసుకెళ్లిన పరిస్థితి. ఏదైతే దేశంలో నరేంద్ర మోడీ సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఖచ్చితంగా అన్ని రాబో రోజుల్లో సాకారమయ్యే విధంగా ప్రణాళికలు రూపొందించాము. దానికి సంబంధించి ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఆయన మొదటగా సారథ్యం కార్యక్రమం ద్వారా కూడా అన్ని నియోజకవర్గాలు తిరిగి బీజేపీని మరింత బలోపేతం చేయడానికి ఆయన కృషి చేస్తున్నారు. నరేంద్ర మోడీ ఏదైతే ఆశయ సాధన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఆయన కార్యాచరణ ఉంటుందంటూ కూడా ఇక్కడ ఆయన మాట్లాడుతూ కూడా చెప్పిన పరిస్థితి. మరోపక్క ఇప్పటికే పదకొండు జిల్లాలులో కూడా ఈ సారథ్యం కార్యక్రమం ముగిసింది. పన్నెండవ జిల్లా కూడా తిరుపతిలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించామని ఆయన కూడా చెప్పిన పరిస్థితి. మరోపక్క ఏదైతే బీజేపీని బలోపేతం చేసి ఇంటింటికి నరేంద్ర మోడీ ఇస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి చేస్తుందో అనే కార్యక్రమం ద్వారా ముందుకు వెళ్తాము అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది.
మనం రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు జా ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన మొదటి తీసుకున్న నిర్ణయాల్లో స్మార్ట్ సిటీ అంటే అన్ని రకాలుగా స్మార్ట్ కావాలి, మనిషి ఏ విధంగా స్మార్ట్ అవుతాడో నగరాలు కూడా ఆ విధంగా స్మార్ట్ అవ్వాలని చెప్పి దానికి కొన్ని ఎస్డిపి గోల్స్ అని చెప్పి ఏదైతే యునైటెడ్ నేషన్స్ ప్రకటించిన దాంతో పాటు ప్రతి సిటీకి కూడా వంద కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి ఆ వంద కోట్లకి మ్యాచింగ్ గ్రాంట్ గా రాష్ట్ర ప్రభుత్వం కూడా వంద కోట్లు ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్కు ఉండే వరం ఏంటంటే మొదటి స్మార్ట్ సిటీగా విశాఖపట్నం, రెండవది కాకినాడ, మూడవది తిరుపతి. ఆ విధంగా మూడు కూడా స్మార్ట్ సిటీస్ గా మార్చడం. అలాగే చివరికి కొత్తగా ఏర్పడిన మన రాజధాని అమరావతిని కూడా స్మార్ట్ సిటీలో కలపడం జరిగింది. అలాగే రెండోది అమృత ఆ సిటీ అని చెప్పి అమృత ఆలోచన దాని పథకంలో భాగంగా మన ప్రాంతానికి సంబంధించిన చుట్టుపక్కల ఏదైతే తిరుపతి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు రేణిగుంట కానీ శ్రీకాళహస్తి కానీ ఏవైతే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా అమృత నగరాలుగా అంటే దీనికి అనుసంధానం చేసే విధంగా వ్యవస్థ చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే మన జగ్జీవన్ పార్క్, జగ్జీవన్ రామ్ పార్క్ ఉందో ఆ పార్క్ కూడా ఆ నిధులతోనే నిర్మాణం కాబట్టి గత పది సంవత్సరాల్లో రెండు వేల కోట్ల రూపాయలు మన ప్రాంతానికి పెట్టడం జరిగింది. ఈ నగరంలో command and control system, underground drainage, electricity కూడా అండర్ గ్రౌండ్ చేసే విధంగా, పార్కులు, స్కూల్స్ వీటిని స్మార్ట్ గా చేసే విధంగా మన ప్రాంతంలో జరగటం జరిగింది. రోడ్ల నిర్మాణం, ఇతర సౌకర్యాలు కల్పించడం మాత్రం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ నిధులతో చేయాలని చెప్పి ఆ విధంగా విభజన జరిగి జరిగింది. అలాగే మన ప్రాంతానికి సంబంధించి అతి ముఖ్యం తిరుమల కొండపైకి వెళ్లే దారి, ఆ విధంగా గరుడ వారధి ఏదైతే మనం భవ్యమైన ఒక ఫ్లైఓవర్ అయితే చూసామో అది కూడా ఆ నిధులతోనే నిర్మాణం కాబడింది. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా నిధులు తీసుకోవడం జరిగింది. ఆ విధంగా అయితే దురదృష్టం ఏంటంటే ఈ యొక్క స్మార్ట్ సిటీ సంబంధించిన వినియోగం, దాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఆంధ్రప్రదేశ్ విఫలమైంది. అంటే గత ప్రభుత్వం దాన్ని పూర్తి స్థాయిలో నిధులు ఇవ్వటం ఇవ్వకపోవటం కారణంగా, యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ అంటారు, ఆ విధంగా రాకపోవటం కారణంగా మన పనులు మందగతిన పడటం జరిగింది. ఇందాక సుచరిత గారు చెప్పారు, వర్షం పడితే మనం మంచి నీటిలో ప్రయాణం చేసే విధంగా ఒక అవకాశం రావటం. అలాగే ఇందాక పెద్దలు చెప్పారు, ఎలక్ట్రిసిటీ పోల్స్ అన్ని ఇంకా పైన ఉన్నాయి, దాని కారణంగా చెట్లు వేసినా చెట్లు నరికే పరిస్థితి. సో ఇవన్నీ కూడా దాని కారణంగానే అయ్యాయి. కనుక మనకి రావాల్సిన ఏవైతే ఉన్నాయో దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలంటే ఉభయ అంటారు ఇద్దరు కలిసి ప్రయత్నం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం. ఆ విధంగా కొన్నైనా మనకి మంచి జరిగింది అంటే ఆ విధంగా నేరుగా నిధులు ఇవ్వటం కారణంగా జరిగింది. ఆ విధంగా కొంత ఇంప్రూవ్మెంట్ అయింది. అలాగే తిరుపతిని ఒక హోలీ సిటీగా మనం అభివర్ణిస్తున్నాం. మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే మన ఇంటర్నేషనల్ గైడ్ ఉంటుంది, మన ట్రావెలర్స్ గైడ్, దాంట్లో తిరుపతి కేవలం మెన్షన్ చేశారు. తిరుపతి పెద్ద ప్రాముఖ్యత ఇవ్వలే. మన దాంట్లో పిలిగ్రిమేజ్ సెంటర్లో ప్రపంచంలో యాత్రికులు భారతదేశం రావాలి అంటే వాళ్ళకి కాశీ, దాని తర్వాత ఆ వాళ్ళు ఆలోచన చేస్తే రాజస్థాన్లో పుష్ప పుష్పగిరి ఆ ప్రాంతంలో ఉండే ఆ రాజస్థాన్లో ఉండే దేవాలయాలు, అలాగే ఇంకా ఇంకా ఆలోచించాలంటే ఖజురహో ఏదైతే మధ్యప్రదేశ్లో ఉందో ఖజురహో, ఇవే మన ప్రార్థన అంటే బిగ్గెస్ట్ పిలిగ్రిమేజ్ సెంటర్స్ గా ఎక్కువ వాకిన్స్ అనమాట, foot foot falls of foreigners అత్యధికంగా ఈ ప్రాంతంలో ఉంటాయి. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడులో కొంత మేరకు ఫుట్ ఫాల్స్ ఎక్కువ ఉంటాయి, కానీ మన తిరుపతికి తక్కువ. అంటే విదేశస్తులు వస్తుంటారు కానీ ఇన్ కంపారిజన్ అందరితో మనకి తక్కువ. దాని కారణంగా మన అనుకున్న స్థాయిలో మనకి రాబడి కానీ మిగతా కానీ కేవలం మన దేశంలో ఉండే పిలిగ్రిమేజెస్ వరకే అది రిస్ట్రిక్ట్ అయింది. కనుక మన దర్శనం అలాగే దర్శనీయ స్థలాలు ఈ ప్రాంతంలో పెంచే విధంగా ప్రపంచంలో మన ట్రావెల్స్ గైడ్ లో తిరుపతిని మెన్షన్ చేయటం, తిరుపతి ఎంత హోలియెస్ట్ సిటీ, అలాగే తిరుపతి చుట్టుపక్కల ఉన్న అనేక విశేషాలని తెలియజేస్తూ మనం ఇండియన్ ఇంటర్నేషనల్ నిధులు మనం తిరుపతికి ఇవ్వటం జరిగింది. రాబో కాలంలో కూడా ఆ విధంగా ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. అలాగే ఇక్కడ అనేక విషయాలు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్, జూనియర్ కాలేజ్ లేదని, జూనియర్ కాలేజ్ విషయం మనందరికీ తెలియాల్సిందంటే ఇప్పుడు కొత్త విద్యా విధానం వచ్చి ఎన్ఈపిలో ఇవాళ మన హై స్కూల్స్ ని ట్వెల్త్ లెవెన్త్ అండ్ ట్వెల్త్ గా అప్గ్రేడ్ చేస్తున్నారు. ఆ విధంగా అంటే కొత్తగా జూనియర్ కాలేజ్ వచ్చే అవకాశాలు అయితే లేవు. ఆ విధంగా హై స్కూల్స్ ని అప్గ్రేడ్ చేసి ప్లస్ వన్ ప్లస్ టూగా చేసి అన్ని హై స్కూల్స్ కూడా ఆ విధంగా చేయాలని, తర్వాత డైరెక్ట్ ఇంటర్మీడియట్ అనేది తీసేయబోతున్నారు. మనకి హైయర్ ఎడ్యుకేషన్ ఉంటుంది, pre primary, primary education, secondary education అంతా కలిపి ఇంటర్మీడియట్ కూడా కలిపి అది మనకి స్కూల్ ఎడ్యుకేషన్లో వచ్చే విధంగా, అది అయిపోయిన తర్వాత మిగతాది ఏదైతే ఉందో అది హైయర్ ఎడ్యుకేషన్ కింద వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆ విధంగానే మన రాష్ట్రంలో అడుగులు వేయటం జరిగింది. త్వరలో మనం ఈ యొక్క ఎన్ఈపి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవ్వడం కారణంగా మనకి చాలా మంచి జరిగే విధంగా ఉంటుంది. అలాగే మన ప్రాంతానికి విద్య సంబంధించి వెంకటేశ్వర విశ్వవిద్యాలయంతో పాటు అనేక విశ్వవిద్యాలయాలు తిరుపతిలో కొలువై ఉన్నాయి. ఇవన్నీ కూడా మన అదృష్టం. సంస్కృత విశ్వవిద్యాలయం కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా, అలాగే వే వేదానికి సంబంధించిన ఒక దానికి ఒక ఆలోచన చేసే ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా మన దగ్గర రావటం, ఇవన్నీ కూడా మన ప్రమాణాలు మన ప్రాంతానికి అనేక మంది వచ్చి రావడానికి అవకాశాలు. అలాగే ఐఐటి, ఐఐఎస్ఈఆర్ మన ప్రాంతానికి రావటం కూడా ఇవి కూడా గొప్ప శుభ సూచకాలు. దేశవ్యాప్తంగా విద్యార్థులు ఇక్కడ చదవడానికి వస్తారు. అలాగే దీంతో పాటు అనేక మంది ఫ్యాకల్టీ, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా పెద్ద ఎత్తున మన ప్రాంతానికి రావటం, ఇవన్నీ కూడా మంచి జరిగాయి. అలాగే రెండు వేల పద్నాలుగున chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనది ఒక హార్డ్వేర్ సిటీగా చేయాలనే ఒక ప్రయత్నం, ఆ విధంగా మన రేణిగుంట ఎదురుగా ఒక ఇండస్ట్రియల్ పార్క్ తయారు చేయటం, దాంట్లో ప్రథమంగా సెల్కాన్ సంబంధించిన కంపెనీ ఏదైతే మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉందో రెండు మూడు కంపెనీలు మనకి రావటం జరిగింది. ఇంకా పెద్ద ఎత్తున వచ్చే విధంగా ప్రయత్నం కూడా జరుగుతుంది. అలాగే మన కింద ఉన్న శ్రీ సిటీ చాలా దేశంలోనే బెస్ట్ ఒక ఎకనామిక్ జోన్ ఏదైతే ఉందో, special economic zone Sri City ఇవాళ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది. దాంట్లో సుమారు ముప్పై జపనీస్ కంపెనీలు రావచ్చాయి, సౌత్ కొరియా కంపెనీలు వచ్చాయి, అలాగే అమెరికన్ మల్టీనేషనల్ కంపెనీస్ కూడా వచ్చాయి. ఆ విధంగా మన శ్రీ సిటీ బాగా నడుస్తుంది. శ్రీ సిటీ లాంటిది ఇంకోటి రావాలి, అలాగే ఎక్స్టెన్షన్, శ్రీ సిటీ యొక్క ఎక్స్టెన్షన్ కూడా జరుగుతుంది. ఆ విధంగా కొంత మేరకు రావటం జరిగింది, ఇంకా పెద్ద ఎత్తున రావాలి. అయితే ఆ నీటి లభ్యత చాలా మందికి మనకి తాగునీరు ఉంది, సాగునీరు ఉంది, కానీ ఇండస్ట్రియల్ వాటర్ ఏదైతే ఉందో అది రాయలసీమకి పెద్ద కష్టంగా మారింది. సో దాన్ని తీర్చే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది. మనకి రాయలసీమకి ఎష్యూర్డ్ వాటర్ నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది టీఎంసీ ఏదైతే బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చారో అది మనకి మనం వినియోగించుకోవడం. దాంతోపాటు అదనంగా ఒక వంద టీఎంసీ కృష్ణా బేసిన్లో పోలవరం ప్రాజెక్ట్ కారణంగా అది కూడా అది కూడా మనకి అష్యూర్డ్ వాటర్ గా రెండు వందల టీఎంసీ మన ప్రాంతానికి వస్తే తప్పనిసరిగా ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. ఆ విధమైన ప్రయత్నం కూడా జరుగుతుంది. పోలవరం శరవేగంగా కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు పోలవరానికి ఈ మధ్య ఇవ్వడం జరిగింది. ఆ విధంగా పోలవరం పూర్తయితే తిరుపతికి కూడా ఉపయోగం. సో ఆ విధంగా మనకి జరిగే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా త్వరితగతిన రెండు సంవత్సరాలు పూర్తి చేయాలని చెప్పి మనం ఆలోచన చేస్తున్నాం. అలాగే మన శానిటేషన్ సంబంధించిన అనేక విషయాలు మాట్లాడటం జరిగింది. తప్పనిసరిగా under ground drainage U G D project ఏదైతే ఉందో తిరుపతిలో కేవలం ఫార్టీ పర్సెంట్ పూర్తయింది. అది ఇంకా పూర్తి స్థాయిలో పూర్తి చేస్తే తప్పనిసరిగా కొంత డ్రైనేజ్ వ్యవస్థ, అలాగే స్మార్ట్ సిటీలో అండర్ గ్రౌండ్ డక్ట్స్ అంటారు. కొత్తగా ఏర్పడే సిటీలో అంతా కూడా అండర్ గ్రౌండ్ డక్ట్ వెళ్తాయి. పాత నగరమైన ఈ ప్రాంతంలో కట్టడానికి అనేక నిర్మాణాలు అడ్డుగా ఉన్నాయి కనుక అది కూడా జరిగితే అద్భుతంగా తయారవుతుంది. తిరుమలలో ఏ వ్యవస్థలు ఉన్నాయో, ఎంత శుభ్రంగా ఉందో అంత శుభ్రంగా కింద జరగాలి అంటే ప్రభుత్వం కాకుండా సిటిజన్స్ యొక్క పార్టిసిపేషన్ ఎక్కువ ఉండాలి. ఆ విధంగా అటువంటి మంచి ఆలోచనలు కలిగిన సిటిజన్స్ ఎక్కువ మంది తిరుపతిలో ఉన్నారు. అన్ని కాలనీస్ లో కూడా పార్కుల్లో మంచి నిర్మాణాత్మకంగా మాట్లాడగలిగే వ్యక్తులు అనేక మంది ఉన్నారు. తప్పనిసరిగా అందరి సహకారంతోనే జరుగుతుంది. ఆ విధంగా మనందరూ సహకరించి ఆ విధంగా ముందు చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే సిటీ బస్సుల గురించి చెప్పారు, సిటీ బస్సులు లేవని చెప్పి. ఇది కూడా ఆశ్చర్యం నాకు. అంటే తిరుపతిలో సిటీ బస్సులు ఉండాలి, ఎందుకంటే బయట నుంచి వచ్చే నగర యాత్రికుల వారికి సౌకర్యవంతం సిటీ బస్సు. వాళ్ళు ఉచిత బస్ సర్వీసెస్ అని కూడా మాట్లాడుతున్నారు కనుక తప్పనిసరిగా సిటీ బస్సు సంబంధించిన అంశం కూడా మేము ఆలోచన చేస్తాం. కోర్టు కాంప్లెక్స్ సంబంధించిన స్థలాన్ని ఇచ్చారని చెప్పారు. స్థలం యొక్క పెద్ద ఎత్తున కోర్టు కాంప్లెక్స్ నిర్మాణం అవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ కోర్టు కాంప్లెక్స్ నిర్మాణానికి సహకారం చేస్తుంది.